హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to our channel M.C.Reddy's అనుభవాలు,పాఠాలు. రాయల చెరువు గుట్ట మీద మేకలు. ఈ కథ చెప్పుకోబోయే మునుపు నేపథ్యంగా కొన్ని విషయాలను ప్రస్తావించుకుందాం. 2003లో రాయలసీమ జిల్లాల్లో ఏర్పడిన కరువు కారణంగా చిత్తూరు జిల్లా జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఆ కరువు గ్రామాల్లో పర్యటన చేసి ఆ రైతులతో ముచ్చటించి వాళ్ళ కష్ట నష్టాలను తెలుసుకొని ఒక పుస్తకం చేసినారు. ఆ పుస్తకం పేరు కరువు. ఆ కరువు అనే పుస్తకం మా గురువు గారైన శాఖం నాగరాజ గారు నాకు అందించారు. దాన్ని నేను చదివిన. అందులో ఉన్న అంశాలు ఏమిటంటే, పత్రికలు విమర్శించినారు. తాటికాయంత హెడ్డింగులతో కరువు కోరల్లో చిక్కుకున్న గ్రామాలు, కరువు కారణంగా ఆత్మహత్య చేసుకుంటున్న రైతులు అని పెద్ద పెద్ద హెడ్డింగులు పెట్టడం కాదు. అలాగే ఒక బక్క చిక్కిన రైతుని మండు టెండల్లో నెర్రెలిడిచిన పొలాల దగ్గర నిల్చోబెట్టి నుదుటి మీద చేయి పెట్టించి ఆకాశం వైపు ఆశగా వర్షం కోసం ఎదురు చూస్తున్నట్లు నిలబెట్టి ఫోటోలు తీసి అచ్చివేయడం కాదు. ఆ రైతుల అంతరంగాన్ని ఆవిష్కరించాలి. ఆ రైతుల సాధక బాధకాల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి. ఎలాంటి చర్యలు తీసుకోవాలన్నది పత్రికలు సూచిస్తే బాగుంటుంది అని ఒక విమర్శ చేసినారు పత్రికల మీద. అలాగే ఈ ఆధునిక కాలంలో విద్యుత్ మోటార్ల కారణంగా కాలువల గురించి పట్టించుకోవడం మానేసినారు, చెరువుల గురించి పట్టించుకోవడం మానేసినారు. ఈరోజు కశాం కాలువలు అనేటివి పూర్తిగా కనుమరుగైపోయినాయి. ప్రభుత్వాలు ఈ ఉన్న చెరువుల్ని సక్రమంగా పూడికి తీయాలన్న ఆలోచన లేకపోవడం వల్ల తక్కువ వర్షానికే నిండిపోవడం, తక్కువ కాలానికి ఎండిపోవడం జరుగుతున్నది. ఈ చెరువులని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలు ఉంది అని చెప్పని ఒక ప్రభుత్వం మీద విమర్శ చేసినారు. ఆ చెరువులకు సంబంధించిన విషయాన్ని ప్రస్తావిస్తున్న సందర్భంలోనే రాయల చెరువు గొప్పతనాన్ని చెప్తారు. 1509 నుంచి 1529 వరకు విజయనగర సామ్రాజ్యాన్ని పరిపాలించిన తులు వంశరాజైన శ్రీకృష్ణదేవరాయలు ఆ చెరువును తవ్వించినాడు. తర్వాత అది చాలా లోతుగా ఉండేది. తర్వాత రాజరికాలు పోయినాయి, ఆధునిక ప్రభుత్వాలు వచ్చినాయి. పారిశ్రామిక విప్లవ ఫలితంగా విద్యుత్ ఇవన్నీ రావడం వలన ఎక్కువగా ఈ విద్యుత్ మోటార్ల మీద ఆధారపడిపోయి చెరువులను పక్కన పెట్టేయడం వల్ల ఆ చెరువుల్లో పూడికి చేరిపోయింది. ఈ చెరువు గొప్పతనం ఎలాంటిదంటే ఆ సందర్భంలో రాయల చెరువు గురించి చెప్తారు. ఆ రాయల చెరువు చుట్టుపక్కల ఉన్న గ్రామస్తులందరూ ఆ రాయల చెరువుని ఆనుకున్న ఒక గుట్ట మీదకి మేకలు దొరుకుపోయి మేపుకుంటూ ఉండేవాళ్ళు. ఒక రోజున అలా మేపుకుంటూ ఉంటే వర్షం ప్రారంభమైంది. తగ్గిన తర్వాత మేకలు తోలుకొని వెళ్ళిపోదాం అనుకున్నారు. కానీ వర్షం తగ్గకపోగా ఎక్కువ అవుతుంది.
తర్వాత ఆ చెరువులోకి నీళ్లు రావడం చూసినారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ మేకలు మేపేవాళ్ళు, "అరే, ఎక్కువ వర్షం పడిందంటే ఈ చెరువు నిండిపోతుంది, మనం వెళ్ళిపోవాలా" అని చెప్పనేసి ఆదరా బాదరా ఆ మేకలు తోలుకొని ఇండ్లకు వచ్చేసి ఊపిరి పీల్చుకుంటారు. ఒక 4 రోజుల పాటు వర్షం విపరీతంగా కురవడం వలన ఆ చెరువు బాగా నిండిపోయింది. కొన్ని ఏండ్ల తర్వాత చెరువులో బాగా నీళ్లు తగ్గిన తర్వాత ఎవడో ఒకడు పోయి ఆ గుట్ట మీద చూసినాడు. ఆ గుట్ట మీద మొత్తం మేకలే మేకలు, ప్రశాంతంగా హాయిగా మేస్తుంది. వీడు ఆ విషయాన్ని తీసుకొచ్చి ఆ గ్రామంలో చెప్పినాడు. ఆ విషయం పక్క గ్రామాలకు కూడా పాకింది. అందరూ ఆ గుట్ట మీదకి వెళ్ళిపోయినారు. ఇవి నా మేకలు అంటే నా మేకలు అని చెప్పి కొట్లాడుకుంటా ఉన్నారు. అప్పుడు ఒక పెద్ద ఆయన బీడీ కాల్చుకుంటూ ఆ గుట్ట మీదకి పోయినాడు. ఆడ పోయి ఆ కొట్లాడుకుంటున్న వాళ్ళని చూసినాడు. అలాగే ఆ మేకల్ని పరిశీలించినాడు. ఒక మేక మీద ఆయన చూపు నిలిచింది, ముసలిదైపోయిన కుంటి మేక. అప్పుడు ఆయన గతం గుర్తుకొచ్చింది. అప్పుడు వర్షం పడుతున్నప్పుడు ఆదరాబాదరా మనం తీసుకొని తోలుకొని వెళ్ళిపోతున్నప్పుడు కుంటిది సూటిది అయిన ఈ మేక రాలేకపోయింది, అది ఇక్కడే ఉండిపోయింది, దాని సంతానం ఇదంతా. నేను నిజంగా దీనికి యజమాని, కానీ వీళ్ళు ఏమంటున్నారు, నా వెంట రావని కొట్లాడుకుంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పనేసి ఆలోచనలో పడ్డాడు. తర్వాత అతనికి ఒక ఆలోచన వచ్చింది. వెంటే విజిలేసినాడు. ఆ మేక ఇతని వైపు చూసింది. ఆహా, ఇదిరా భలే తమాషాగా ఉందని చెప్పని మళ్ళీ ఒక విజిలేసి ఆయన ఇంటికి నడిచినాడు. ఆయన్ని ఆ కుంటి మేక అనుసరించింది. దాని వెనకాల మిగతా మేకలన్నీ బయలుదేరినాయి. ఇక్కడ కొట్లాడుకుంటున్న వాళ్ళు ఆశ్చర్యంగా అతను చూస్తున్నారు. అంటే ఈ కథలో నీతి ఏమిటంటే, అంతకాలం వరకు నీళ్ళని నిలువ చేయగలిగే రాయల చెరువు ఈరోజు తక్కువ కాలానికే నిండిపోయి తక్కువ కాలానికే ఎండిపోతుంది. కాబట్టి చెరువు సంస్కృతి పోకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలది, ప్రభుత్వాలది అన్నదే ఈ కథలో నీతి. Okay friends, thank you, thank you so much.